వారి వారి సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు కూడా విచ్చేసినారు. పార్టీ ఆర్మూర్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు, విత్తనాభివృద్ధి శాఖ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు కూడా విచ్చేస్తున్నారు. వారికి కార్పొరేషన్ చైర్మన్ ఈరాత్రి అనిల్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. కోఆపరేటివ్ యూనియన్ చైర్మన్ మానల మోహన్ రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. విత్తనాభివృద్ధి బాల్కొండ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి సునీల్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వినయ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. ఎవరు ఆగం కావద్దు, మీ నా గ్రామం నుంచి వచ్చిన పెద్ద మనుషులకు కూడా కలవచ్చు, మహేష్ అన్న గారికి కూడా సన్మానం చేయొచ్చు. భోజనాలు కూడా ఉన్నాయమ్మా, భోజనాలు కూడా ఉన్నాయి.
పూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పిసిసి అధ్యక్షులైన తర్వాత తొలిసారిగా ఈ గ్రామానికి తన స్వగ్రామానికి వస్తున్న సందర్భంగా మహేష్ అన్నకు ఈ గ్రామస్తులు ఇచ్చినటువంటి ఆత్మీయ స్వాగతానికి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, బాల్కొండ ఆర్మూర్ తాలూకా అంటే అభివృద్ధి చెందినగా మొత్తం రాష్ట్రం అంతా భావిస్తారు. కానీ దురదృష్టం ఈ ప్రాంతం గుట్టల మీద ఉంది, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందలేదు. అయినప్పటికీ గతంలో నుంచి కూడా గతంలో సంతోష్ రెడ్డి గారు అయితేంది, బాజీ రెడ్డి గారు అయితేంది, తర్వాత ఈరవత్రి అనిల్ గారు అయితేనేంది, మా ప్రశాంత్ అన్న గారు అయితేనేంది, ఇప్పుడు కూడా అన్ని కార్యక్రమాలు ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతూనే పోతున్నాయి. ఈ పరంపర ఇట్లనే కొనసాగి ఈ ప్రాంతము చక్కగా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంతకుముందు మోహన్ అన్న చెప్పినట్టు ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ తప్పక తీసుకురావాల్సిన బాధ్యత మహేష్ అన్న పైన ఉందని కూడా తెలియజేస్తున్నాం. మీ అందరు కూడా ఆలోచించుకోవాలమ్మా. ఇప్పుడు మనకు ధర్మపూర్ నుంచి బాసర్ వరకు మీ గ్రామం ఇప్పుడు మారుమూల గ్రామం కాదు, మీ గ్రామం హైవేకు రాబోతున్నది. దానికి ప్రత్యేకంగా కృషి చేసినటువంటి మహేష్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మంచి రోడ్లు ఉంటాయి, మంచి వ్యవసాయం పండుతున్న విధంగా ముందుకు పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ
మీ ముద్దు బిడ్డ నన్ను సాదరంగా స్వాగతం పలికి మీరందరూ ఆశీర్వదించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇందిరమ్మ చీరలు పంపిణీ ఉన్నట్టుంది, ఇక్కడ పెట్టినారు. ఇందిరమ్మ చీరలు పంపిణీ పిలవండి, ఎమ్మెల్యే గారు వాళ్ళు ఇచ్చేస్తారు. పది నిమిషాలు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు, mineral corporation development chairman Eravathi Anil గారు, బాల్కొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన సునీల్ రెడ్డి గారు, ఆర్మూర్లో పోటీ చేసిన వినయ్ గారు, కన్న సురేందర్ గారు, మా చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు, రహత్ నగర్ గ్రామ పెద్దలందరికీ, మండల నాయకులందరికీ, ముందున్న మా చెల్లెళ్ళు, అక్కలు, అమ్మలు, మీ అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు సగం మందిని గుర్తుపడతాం, సగం మంది కొత్తగా వచ్చారు, కొత్త కొత్త పిల్లలు వచ్చారు. చాలామంది ఆడుకున్నా ప్రశాంత్ గారి దగ్గర. ఇదే ఈ అడుగున ఇల్లు ఉండే, పొద్దున ఎనిమిది గంటలకే ఆ గుళ్ళో పూజ చేసుకునేది. నాన్నగారు బొమ్మ గంగాధర్ గౌడ్ గారు ఈ గ్రామంలో మూడు గుళ్ళు కట్టించినారు. ఇది దుర్గామాతకి ఇవాళ వచ్చింది కానీ లలితాదేవి మందిరం ఇది. తర్వాత కొత్తంలో శంకర్ ఉంది, లొంకలో రామన్నది, గుడిలింగాపురంలో కూడా గుడి కట్టించినారు. ఆయనకి భక్తి బాగా ఉండే. మీరు అన్నట్టు వాస్తవం, తల్లిదండ్రులు చేసిన పూజలు, పురస్కారాలు, సేవలు భగవంతుడు మనకు ఆశీర్వాద రూపంలో ఇస్తారు. నేను రాహత్నగర్ గ్రామంలో పుట్టినప్పుడు పీసీసీ అధ్యక్షుడు అవుతానని మా తల్లిదండ్రులు కలగానే నేను కూడా ఊహించలేదు. ఈ గడ్డ పుణ్యం, మా తల్లిదండ్రుల ఆశీర్వాదం, ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడైనాను. నాగన్ చెరువు నీళ్ళు అటువంటివి, ఆ నీళ్లు తాగినా కాబట్టి ఈ లెవెల్కి వచ్చినా అని గర్వంగా చెప్పదలుచుకున్నాను. ఈ గ్రామంలో పుట్టి
గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
दुश्मनी बोला तो दुश्मनी, लड़ना दोस्तानी।
మాజీ ఎంపీపీ
అన్న ఇప్పుడు ఏం కప్పక ఐదు నిమిషాలు. అమ్మ ఇక్కడ,
ఈరోజు రహత్ నగర్ గ్రామంలో
అమ్మ అమ్మ ఇక్కడ చూడమ్మా, ఆ కవర్ కింద కింద
దేవిమాత టెంపుల్ భూమి పూజ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, శాసన మండలి సభ్యులు, మీ గ్రామ ముద్దుబిడ్డ మహేష్ అన్న గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ఈరవత్రి అనిల్ అన్న గారికి, అదేవిధంగా నా తోటి.
గౌరవనీయులు ఈ కార్యక్రమం ప్లీజ్ గౌరవనీయులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అట్లాగే గౌరవ శాసనమండలి సభ్యులు, అన్నిటికంటే ముఖ్యంగా ఈ రహత్నగర్ గ్రామ ముద్దుబిడ్డ నా మిత్రులు గౌరవనీయులు మహేష్ గౌడ్ గారికి, కార్పొరేషన్ చైర్మన్లు సోదరులు, అట్లాగే బాల్కొండ మాజీ శాసనసభ్యులు అనిల్ గారికి, సోదరులు మానాల మోహన్ రెడ్డి గారికి, సోదరులు అన్వేష్ రెడ్డి గారికి, సోదరులు సునీల్ రెడ్డి గారికి, వినయ్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, అట్లాగే ఇతర నాయకులకు, అన్ని పార్టీల కార్యకర్తలకు, రహత్నగర్ గ్రామ ప్రజలకు, ముఖ్యంగా నా అక్క చెల్లెళ్ళకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఇవాళ మన నియోజకవర్గంలో నుండి, మన గ్రామం నుండి రాష్ట్ర స్థాయిలో ఒక ముఖ్య నేతగా ఎదగడం మనందరికీ కూడా సంతోషకరమైన విషయం. మరి మహేష్ గౌడ్ గారి వారి తండ్రి గారు, తాతగారు వారు చేసినటువంటి అనేక ధార్మిక కార్యక్రమాలు అవన్నీ కూడా మహేష్ గౌడ్ గారికి ఆ భగవంతుడు దీవెనలు అందించి ఈ స్థాయికి చేరుకున్నాడు అని చెప్పి నేను సంపూర్ణంగా భావిస్తా ఉన్నాను. నేను ఇవాళ రాజకీయాలు మాట్లాడను. ఇవాళ ఈ రహత్నగర్ గ్రామంలో మహేష్ గౌడ్ గారి తండ్రి గారు కట్టినటువంటి గుడిని మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ వారి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించి ఇవాళ ఆ గుడికి భూమి పూజ చేసుకున్న సందర్భాన నేను రహత్నగర్ గ్రామ ప్రజలకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లాగే మహేష్ గౌడ్ గారికి నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను.
అయితే ఈ రత్న గ్రామానికి డెఫినెట్గా ఆయన మీ ముద్దు బిడ్డ కాబట్టి, మీ గ్రామస్తుడు కాబట్టి ఈ గ్రామానికి ఏం కావాలన్నా ఆయన చేసే అవకాశం ఇవాళ ఉన్నది, తప్పకుండా చేస్తాడు అని చెప్పి నేను మీ అందరి పక్షాన వారిని కూడా కోరుతా ఉన్నా. ఇంకా రాబోయే రోజుల్లో కూడా వారు ఇంకా మంచి ఉన్నత స్థానానికి పోవాలని, తద్వారా మన గ్రామానికి మన నియోజకవర్గానికి అనేక మంచి పనులు జరగాలని చెప్పి ఆ భగవంతుని నేను కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నాయకుల ఒక కళ, గ్రామస్తుల యొక్క కళను నాయకులు కళగా తీసుకొని పూర్తి చేసినప్పుడు మాత్రమే మారుమూల ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అందుకు ఈ మన ప్రాంతం గత రెండు దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. సోదరుడు అనిల్ అన్న ముఖ్య ఎమ్మెల్యే అయినప్పుడు ప్రారంభమైతే ప్రస్తుత శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారి వరకు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మొదలైన కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. ఇది మన ప్రాంత ప్రజలుగా మనం ఆనందించాలా, వచ్చిన నాయకులను అభినందించాలా. కంపల్సరీ ఒకసారి చప్పట్లతో అందరూ కూడా ఇక్కడ ఉన్నట్టు వేదిక మీద నాయకులందరికీ చప్పట్లతో సన్మానాలు తెలియజేసిన కోరుతూ, అంతేకాకుండా ఈ గ్రామం ముద్దుబిడ్డ మన అన్న వాస్తవానికి ఇక్కడ పుట్టి ఇక్కడికే ఎదిగినటువంటి ఒక వ్యక్తి ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర నాయకత్వాన్ని వహిస్తున్న సందర్భంలో ఈరోజు అధికారంలో ఉన్న ఒక పార్టీకి రాష్ట్ర నాయకత్వం ఆ రాష్ట్రానికి అధ్యక్షులు నియమింపబడ్డ తర్వాత, అంటే నాయకులు అనేటి వాళ్ళు పెద్ద పొజిషన్కి వెళ్ళినప్పుడు ఈ గ్రామాలను ఈ ప్రాంతాలను గుర్తుంచుకున్నప్పుడు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఖచ్చితంగా ఈరోజు మహేష్ అన్న ఈ ప్రాంతవాసి కావడం వల్ల ఈరోజు టెంపుల్ నిర్మాణానికి నోచుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు మహేష్ అన్న ఆధ్వర్యంలో టెంపుల్ కారిడార్ పేరుతోటి ధర్మపురి, కొండగట్టు, వేములవాడ, లింబాద్రి నరసింహస్వామి నుండి బాసర వరకు ఒక పెద్ద కారిడార్ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం ఏదైతే ఉందో ఈ ప్రాంత వాసులుగా అన్న నీ సొంత ప్రాంతం మీద మీ మక్కువను చూపించినందుకు మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఇంతకుముందే చెప్పినట్టు అన్న, మీరు పట్టుదల విడవకుండా ప్రతి నియోజకవర్గానికి ఇప్పటికే మంజూరు అయిపోయిన ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు, ఖచ్చితంగా ఆ స్కూళ్ళు గతంలో మీకు చెప్పిన ఇప్పుడు ఈ గ్రామస్తుల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, బాల్కొండకి ఇచ్చే ఇంటిగ్రేటెడ్ స్కూల్లో రాహత్నగర్లో ఏర్పాటు చేసే విధంగా మీరు చర్య తీసుకోవాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో గతంలో మానాలో ఒకటి ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ తీసుకొచ్చారు ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఇది మీరు తీసుకొస్తే ఎన్నో దశాబ్దాల కాలం నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ ప్రాంతాలు భవిష్యత్తులో ముఖ చిత్రాలపైన, నియోజకవర్గ ముఖ చిత్రాలపైన, జిల్లా ముఖ చిత్రాలపైన ఈ ప్రాంతాలు కనిపిస్తుంటే ఇక్కడ పుట్టి పెరిగిన మేమందరం కూడా సంతోషంతో ఉంటామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ రెండింటిని, ప్రధానమైన ఈ రెండింటిని టెంపుల్ కారిడార్లకు మీరు ఆమోదింపజేసారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి వద్దకు వెళ్ళి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా రాహత్నగర్లో ఏర్పాటు చేసే విధంగా చేస్తే అప్పుడు ఈ మారుమూల ప్రాంతంలో కూడా విద్యా అవకాశాలు, విద్యకు సంబంధించిన వాళ్ళ పిల్లలు ఇక్కడ చదువుకుంటే ఆ ప్రాంతం వల్ల ఈ ప్రాంతాన్ని గురించి చూసి ఆనందపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఇంకా ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినందుకు, మాకు అవకాశం వచ్చినందుకు, ఈరోజు ఈ ప్రాంతవాసి కాబట్టే గత ఏడు సంవత్సరాల క్రితం నేను డిసిసి ప్రెసిడెంట్ అయినప్పుడు నాకు కూడా అవకాశం కల్పించి నాకు ఈ ఏడు సంవత్సరాలు అండదండగా ఉండి ముందుకు నడిపించే కార్యక్రమంలో మహేష్ అన్న పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నాగం రాజ్నాథ్కి సంబంధించిన ప్రజలందరూ కూడా మన ఊరు వాడు పెద్దవాడైతే ఏ విధంగా ఉంటుందని చూపించినందుకు మరొకసారి మహేష్ అన్నకు మనం ధన్యవాదాలు తెలియజేస్తూ చప్పట్లతో తెలియజేస్తూ కోరుతుంటూ సోదరుడు సునీల్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. గతంలో మనం ఇచ్చిన చీరలు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎటువంటి ఉండే, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు ఇస్తున్నటువంటి చీరలు మీరు చూడండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైనా మీరు రెచ్చగొడితే రెచ్చిపోకండి, కొంచెం ఆలస్యమైన మంచి క్వాలిటీతో ఈ చీరల్లాగానే మీ పెన్షన్లు మీకు అందించే అన్ని కూడా మేము అందిస్తాం. కానీ కొంత ఆలస్యం అవుతుందేమో కానీ ఆగమాగం చేసి చిలుకల కావాలి కట్టుకునే చీరలు అయితే మేము ఇవ్వడం లేదు, మీకు మంచి చీరలు ఇస్తున్నామనే విషయాన్ని మీరు గుర్తుంచుకొని ఏపీఆర్ ఇక్కడ ఇప్పుడు ఐదుగురికి ఇస్తారా? మీ ఇంటింటికి డ్వాక్రా మహిళలందరికీ డ్వాక్రా మహిళలందరికీ రావడంతో పాటు రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళా సోదరిమణికి రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళా సోదరిమణికి ఈ రోజు ఇందిరమ్మ చీరల పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీరే ఆలోచించుకోవాలా, గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నా. నువ్వు చూసినావు, నువ్వు ఒకసారి మాట్లాడు. అరే నీ ఇంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే మాట్లాడు మాట్లాడు తల్లి, నువ్వు ఏం ఆఫీసర్ ఆఫీసర్ నువ్వు మాట్లాడు.
ఎట్లా ఉన్నదని మాట్లాడు.
మీ అన్నదమ్ములమే కదా మేము.
చాలా బాగుంది సార్ చీరలు. సార్, మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
జై కాంగ్రెస్. ఏ రాజేందర్, ఏ మెల్లగా. చాలా నెక్స్ట్ పేరు చదువు. పేరు చదవన్నా? ఎర్రగంగు వచ్చిందా ఇప్పుడు? ఎర్రగంగు, ఎర్రగంగు భూక్య లక్ష్మి రాజ్ నగర్, బాణావత్ మంజుల. ఇప్పుడు మంజుల ఈ చీర చూసి నువ్వు మాట్లాడాలా? ఇగో మాట్లాడు,
అందరికీ నమస్కారం.
ఇగో చూసి మాట్లాడు, నువ్వు చెప్పు.
సా- సార్ ఇచ్చిన చీర మంచిగా ఉంది. సా- సారీ మంచిగా ఉంది. ఎవరు ఏమనకుండా మంచిగా తీసుకోండి. మన సా- సారీ మంచిగా ఉంది అన్న సార్, కొంచెం చెప్పరాకుంటుండే.
ఇది ఎట్లున్నా చెప్పు. ఇంతకుముందు ఎట్లుండే?
ఆ.
బాణావత్ మంజుల అయిపోయి కొత్త తండా గేమి ఇచ్చేసి. ఎడ్ల సుమలత పల్లికొండ, ఎడ్ల సుమలత నరసు పల్లికొండ, రాజలక్ష్మి పల్లికొండ, లలిత బాచన్పల్లి, బాలమణి బాచన్పల్లి, ఉమ్మడి లక్ష్మి బాచన్పల్లి, పల్లికొండ యమున లింగాపూర్ అందరూ వచ్చి తీసుకోవాలా. అక్కాయిలందరూ జాగ్రత్త. ఇక్కడ అందరికీ.